ఏదన్నా రాని, అమ్మో ఇట్ అయిపోయిందని గందరగోళం కాడు, ఇది మన మంచికే అంటాడు. ఏదన్నా రాని, నష్టం రాని లాభం రాని మంచికే అంటాడు, మేలుకే అంటాడు, మన మంచికే అంటాడు, మన మేలుకే అంటాడు. మనోనేత్రాలు వెలిగింపబడిన వాడు, వెలిగింపబడిన వాడు ఇద్దరు ఒక గదిలో కూర్చున్నారు. ఒకడేమో కిటికీలో నుంచి బయటికి చూసి, దేవుడు ఈ సృష్టి చేశాడు బాగానే ఉంది, కానీ ఈ సృష్టిలో కిటికీలోంచి బయట చూస్తున్న రోడ్డు మీద వర్షం పడి బురద బురద రొచ్చు రొచ్చు అయి ఉంది. ఈ రొచ్చేంది, ఈ చేదరేంది, ఈ బురదేంది, ఇట్లాంటిది లేకుండా ఉంటే బాగుండేది దేవుడి సృష్టిలో అన్నాడు. ఒకడేమో కిటికీలోంచి బురదను చూస్తే, బురదను చూసి సణుక్కుంటే, వెలిగింపబడిన వాడేమో కిటికీలోంచి పైకి చూసి ఆకాశాన్ని అందరి సృష్టిని చూసి దేవుని మయంపరిచాడు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఈ బురదనే చూస్తున్నావురా నువ్వు, నీ కళ్ళు అట్టేడిసినాయి, నేను ఇది కాదు, నేను ఆయన ఆకాశమందు చేసిన సృష్టి దాని గొప్పతనాన్ని చూస్తున్నాను, దాన్ని బట్టి దేవుని మయంపరుస్తాను. ఒకడు గులాబీ చెట్టును చూపించి, గులాబీ పుష్పాన్ని చూపించి, బా దేవుడు ఎంత అద్భుతమైన కార్యం, నిజంగా ఈ చెట్టుకి ఎంత అద్భుతమైన పుష్పాన్ని పూయించాడు, దాని వాసన కూడా డిఫరెంట్ అని ఆనందపడితే, ఇంకొకడు అన్నాడు, ఆ ఏందోలే, ఏం దేవుడో ఏమో, ఇంత అందమైన పుష్పం ఉన్న చెట్టు కూడా ముళ్ళు పెట్టాడుగా అని వీడు ముళ్ళను చూసి ఏడిచాడంట. వాడు ఆ ముళ్ళకు కూడా అందమైన సున్నితమైన కోమలం నిర్మలం పరిమళం కలిగిన పుష్పాన్ని పూయించిన దేవుని మయంపరిస్తే, ఒకడేమో అంత అందమైన పుష్పం ఉన్న చెట్టు కూడా ముళ్ళు పెట్టాడు కానీ ముళ్ళను చూసి ఏడిచాడంట. చూడండి, మనుషుల్లో రెండు రకాల సైకాలజీలు, రెండు రకాల ఆలోచనలు. నేను చెప్తున్నాను, మనం ఎలా చూస్తున్నాం దృష్టితో, ఏ దృష్టితో చూస్తున్నాం? మన మనోనేత్ర వెలిగింపబడ్డాయా లేదా? నిజంగా వెలిగింపబడితే మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లోనూ దేవుడు మనకు దాచి ఉంచిన మేలు చూసి దేవుని మయంపరుస్తాం. గట్టిగా స్తోత్రం చెప్పండి. అర్థమైందా? ఈ లోకంలో ఉన్నంత వరకు ఏదన్నా కానీ నీకే స్తోత్రం. ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా మహిమ నీకే ఓ ప్రభు, ఇది ఏనా దిన ప్రార్థన, నా ప్రభువా నిన్ను నేను కొనియాడేదా. అయ్యా, నేనంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు, నేనంటే ఎంత ప్రేమో నీకు నాకు తెలుసు. అంతగా నన్ను ఇష్టపడేవాడివి, ప్రాణం కంటే నన్ను ఎక్కువగా ప్రేమించేవాడివి, నాకు తెలిసి తెలిసి కీడు చేస్తావా? నువ్వు అమితంగా ప్రేమించే వ్యక్తి. నువ్వు ఆలోచించుకో సోదరుడా, సోదరి, అమ్మ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, మీరు ఆలోచించండి. మీరెంతో ప్రేమించే వ్యక్తికి తెలిసి తెలిసి మీరు కీడు చేయటానికి ఇష్టపడతారా? ఇష్టపడతారా? ఇష్టపడం. అవకాశం ఉన్నంత వరకు వాళ్ళని సంతోషపెట్టడానికి, వాళ్ళకి మేలు కలగటానికి, వాళ్ళకి మంచి జరగటానికి ఏది చేసినా అదే ఉండేటట్టు జాగ్రత్త పడతాం. అంతేగాని తెలిసి తెలిసి మనం కీడు చేస్తామా? ఏమండి, మనుషులు మనమే అంత, మనం ప్రేమించే వాళ్ళ విషయంలో అంత జాగ్రత్తగా ఉంటే మరి ఆయన ఎట్ట పడితే అట్ట ఉంటాడండి? ఒకసారి ఆలోచించండి. లేదా నిన్ను ప్రేమించట్లేదా? ఎంత ప్రేమ నువ్వు అంటే యేసయ్యకి ప్రాణం కంటే ప్రేమ. అది కూడా ఒట్టి మాట చెప్పలా, ఒట్టి మాటలు చెప్పలా. కొంతమంది మాటలు తెగ చెబుతారు. మొన్న నిద్రించాడు తమ్ముడు మోషే, ఓ జోక్ చెప్పాడు ఒకసారి. ఒక పొదలో ప్రేయసి ప్రియుడు కూర్చొని మాట్లాడుకుంటున్నారంట. ప్రియుడు ప్రియురాలతో అంటాడంట, ప్రియా నా గుండె లయ, నీ కళ్ళల్లో ప్రపంచమంతా కనిపిస్తుంది నాకు అన్నాడంట. ఆమె మురిసిపోతా ఉంది. అటుపక్క గొర్రెలుగా అతను వస్తున్నాడంట. అతని చెవిలో పడింది ఈ మాట. ఆ గుట్టలోకి తొంగి చూసి, బాబు బాబు, ఆమె కళ్ళలో ఈ ప్రపంచం మొత్తం కనపడుతుందా? 3 రోజులు అయిందయ్యా నా గొర్రె పోయి, ఏడుందో కాదు చూడన్నాడంట. జోకు. వీడు చూడు, ప్రియా నా గుండె లయ, నీ కళ్ళల్లో ప్రపంచం అంతా కనపడు, నీకోసం ఏమైనా చేస్తా. నిజమా? నిజమా? ఏమైనా చేస్తాడు పెళ్లి చేసుకున్నాక. అవసరమైతే సంవత్సరంలో పరలోకం కూడా పంపిస్తాడు. యేసయ్య మాటలు చెప్పాడా? చేసి చూపించాడా? నువ్వంటే నాకెంత ప్రాణం తెలుసా నీకు? నేను చనిపోయేంత ప్రాణం, నా ప్రాణం పెట్టున్నంత ఇష్టం నువ్వంటే నాకు. ఈ ఒక్కటి మనకు సరిగా అర్థమైతే, నాకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఎప్పుడు బాధ వచ్చినా నేను చెప్పుకునేది ఇదే, నేనంటే ప్రాణం కంటే ఎక్కువగా పిచ్చిగా ప్రేమించే నా ప్రియుడు, నా ప్రభువు, నా యేసు కావాలని నాకు ఈ కీడు పంపిస్తాడా? కావాలని నాకు ఈ ఇబ్బంది పంపిస్తాడా? లేకపోతే నా మేలు కోసం పంపిస్తాడా? నేను ఆయనకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. నేను దేవుని కృపను బట్టి పాడుకున్న పాటల్లో ఈ మాటలు మెన్షన్ చేసుకున్నా. నా ఊపిరైంది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని. దేవునికి మహిమ. నువ్వంటే ఆయనకు పిచ్చండి మా, నువ్వంటే ఆయనకి ఇష్టం. తమ్ముడా, నువ్వంటే ఆయనకి పిచ్చి. అమ్మా, నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ లోకంలో ఎవ్వరూ నిన్ను ఇష్టపడకపోయినా యేసయ్యకు నువ్వంటే చచ్చేంత ఇష్టం. ఎందుకంటే చచ్చి చూపించాడు కనుక. ఇది నీకు సరిగ్గా అర్థమైతే, అంతసేటు నిన్ను ప్రేమించేవాడు తెలిసి తెలిసి నిన్ను కీడులో పడేయటానికి ఇష్టపడతాడా? పడడు కదా. మరి నీకు కీడు లాంటివి కొన్ని వస్తున్నాయే, మరి ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వు గుర్తిస్తావు, మనోన్నతాలు వెలిగింపబడితే కీడులాగా నాకు కనబడుతూ నా జీవితంలోకి వస్తున్నవన్నీ నన్ను ప్రేమించే ప్రభు నా మేలుకై ఉద్దేశించాడు, నా క్షేమానికే ఉద్దేశించాడు, నా మంచికే. వెలిగింపబడిన మనోనేత్రాలు కలిగిన వారు పలికే మాట ఇది. ఏదన్నా రాని పాజిటివ్గానే తీసుకుంటారు. కీడులో కూడా మేలును వెతికి దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తారు. తెలుసా? ఇది మీకు ఈజీగా అర్థం కావటానికి చాలా సంవత్సరాల నుంచి వాడుకలో ఉన్న ఒక కథ ఉంది, మీకు మస్తు సార్లు తెలుసు. మీరు చదివి ఉండొచ్చు, లేదా నేను చెప్పగా విని ఉండొచ్చు. లైవ్లో ఉన్నోళ్ళు వింటారు, అందుకని చెప్తా, చెప్పి ముగిస్తా. మస్తు జోకు నవ్వు వస్తుంది అన్నమాట. నవ్వు అంటే అతనిలాగా ఉండాలి మనం కూడా అనిపిస్తుంది. ఓ రాజుగారు ఉన్నాడు, రాజుగారి దగ్గర వృద్ధుడైన మంత్రి ఉన్నాడు. వృద్ధుడైన మంత్రి, ముసలోళ్ళకి కొంచెం చాదస్తం ఎక్కువ అంటారు కదా, ముసలోళ్ళకి కొంచెం ఏం ఉండదు, అంత చాదస్తం ఏం ఉండదు కానీ జ్ఞానం. కాకపోతే వాళ్ళ అనుభవాలు చెబుతుంటారు, కుర్రోళ్ళకేమో అది చాదస్తం లాగా ఉంటుంది. యాభై సోది వరక అంటుంటారు అనమాట. వాళ్ళేమో అది అట్లా కాదు బాబు అమ్మ, అది అట్లా కాదయ్యా, ఇది ఇట్లా కాదమ్మా, అది అట్లా చేసుకోండి, లేకపోతే ఇట్లా అయిద్దని చెబుతుంటే, సబ్బు ఈ చాదస్తం పడలేకపోతున్నాం, ఈ సోది వినలేకపోతున్నాం అని ఏం ఫీలింగ్ పెడతారో పెద్దోళ్ళు చెప్తుంటే కొంతమంది. ఈ రాజు ఒకరోజు ఒక యుద్ధానికి వెళ్ళి ఏలు పోగొట్టుకున్నాడు. ఏలు పాపం బాధపడతా ఈ వృద్ధుడైన మంత్రి దగ్గరికి వచ్చి, మంత్రివర్య, యుద్ధంలో ఘోరం జరిగిపోయింది, మా యొక్క వేలు పోయింది అని బాధపడ్డాడు. బాధపడితే మంత్రి, పోనీ మహారాజా, అది కూడా నీ మంచికేలే అన్నాడు. అది మన మంచికేలే అన్నాడు. కడుపులో మండిపోయింది. అతని నుంచి అది అనుకోలే, ఆ మాట వస్తుంది అనుకోలే. అయ్యో మహారాజా, ఎంత ఘోరం జరిగిపోయింది, అసలు పైనుంచి కింది దాకా ఆ ప్రతి అవయవం అద్భుతంగా కనిపించి మహారాజు నువ్వు అసలు వేలు పోతే అవిటితనమేగా, బాధగా ఉంది మహారాజా అంటాడేమో అనుకున్నాడు పాపం. అనుకుని గోడు వెళ్ళబోసుకుంటే, పోనీ మహారాజా నీ మేలుకేలే అన్నాడు. వేలు పోవటం నా మేలుకా? మూర్ఖుడా, అసలు నువ్వు నా మంత్రికి పనికిరావు, వీడిని తీసుకెళ్ళి కారాగారంలో వేయండి అన్నాడు. తీసుకెళ్ళి కారాగారంలో వేశారు. అయిపోయిన తర్వాత 2-3 రోజులకి రాజుగారు అరణ్యానికి పోయాడు వేటాడటానికి, షికారు సరదాగా. వెళ్ళేటప్పుడు మంది మార్బలాన్ని వేసుకొని వెళ్తారు కదా, కొద్ది మందితో వెళ్ళాడు, ఎక్కువ మంది తీసుకెళ్ళా, నాకు ఫ్రీగా లేదు, ఒకరిద్దరు చాలన్నట్టుగా వెళ్ళాడు. రథం వేసుకొని వెళ్ళాడు. ఏదో మొత్తానికి దాడి జరిగింది, దారి తప్పాడు. దారి తప్పి ఎడిపోతున్నాడో తెలియట్లా. ఆ మిగిలిన వాళ్ళు ఇద్దరు చెరొక దారిని పోయారు, ఈ ఒక్కడే మిగిలిపోయాడు. దారి తప్పి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? కొండజాతి మనుషులు, నరమాంస భక్షకులు ఉండే నరమాంస భక్షకులు అంటారే కొండజాతి మనుషులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడ్డాడు. వాళ్ళకి చిక్కాడు. ఇక వాళ్ళకి చిక్కితే వాళ్ళు ఊరుకుంటారా? అందులో మహారాజయ్య బాగా తిని ఎందులో లోపం లేకుండా శుభ్రంగా ఉన్నాడు. తీసుకొని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఏం చేయడానికి వాళ్ళ పెద్దకు చూపించారు. పెద్ద మంచి కొర్ర దొరికింది కొర్ర అనుకుంటా పోయారు. పాపం మహారాజు, అయిపోయాను రా ఈ రోజు నాకు ఆఖరి రోజు అని గడగడ గడగడగడ వణుకుతున్నాడు. నిలబెట్టారు. ఒడ్డు పొడుగు సూపర్గా ఉన్నాడు. ఇలాంటి కుర్రను మనం బలిస్తే మన కొండదేవరేఖ మనకు మామూలుగా చేయదురా మేలు, ఈయన్ని వదిద్దాం సిద్ధపరచండి అన్నాడు. అంతా రెడీ చేశారు. మనోడు ఆశలు తీసేసుకున్నాడు, అయిపోయింది నా పని అని. అంతా అయిపోయిన తర్వాత ఇక కత్తెత్తి చంపబోతున్నారు, బలి ఇవ్వబోతున్నారు. ఇవ్వబోయేటప్పుడు ఆగండ్రా అన్నాడు వాళ్ళ పెద్ద. ఏంది పెద్ద అని అడిగారు. మన దేవరకు బలి ఇచ్చేటప్పుడు ఇచ్చేదానికి ఏ దోషం ఉండకూడదు, వాడికి ఏమైనా లోపాలు ఉన్నాయేమో చూడండి అన్నాడు. అంత శరీరం అంతా గమనిస్తే ఒక ఏలు లేదు వీడికి, ఒక ఏలు లేదన్నారు. వేలు లేదనేసరికి ఏ వాడు పనికిరాడు, నిషిద్ధం అని పంపించేసేయండి అన్నాడు.
అప్పటిదాకా ఊపిరి అరచేతిలో పెట్టుకుని గడగడ గడగడగడ వణుకుతున్నాడు కదా, ఇంకడు పనికిరాడు వదిలేసేయండిరా అనేసరికి బ్రతుకు జీవుడా అని రథం ఎక్కి అద్దే పరారు. పోరా పో, బతికిపోయావు పోరా, ఆ వేలున్నట్టయితే అయిపోయేవాడు అనగానే ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారు రాజుకి? దేవునికి స్తోత్రం. సత్తా బతుకుతో పోయాడు, రాజ్యంలోకి పోయాడు. పోయి నేరుగా అంతఃపురంలోకి పోలా, మంత్రున్న కారాగారంలోకి పోయాడు. మంత్రున్న కారాగారంలోకి పోయి ఆయన బయటికి పిలిపించి, మంత్రివర్య నన్ను క్షమించండి, మీరు అనుభవంతో చెప్పిన మాట, పెద్దవాళ్ళు మీరు చెప్పిన మాటను తిరస్కరించి నా వేలు పోతే నీకు మేలా అని నేను మిమ్మల్ని ఆ కారాగారంలో బంధింపజేశాను, బాధ పెట్టాను, దౌర్భాగ్యుణ్ణి క్షమించండి అని అంటే, ఎందుకు మహారాజా బాధపడతావు, అది నీ మేలుకైతే కారాగారంలో ఉంటున్న నా మేలుకులే, అంతా మన మంచికే అన్నాడట. మళ్ళా ప్రశ్న వచ్చింది రాజుకి, ఈ మెంట ఏది జరిగినా మన మంచికే అంటాడేంటి? కారాగారంలో వేసింది మంచి ఎట్లా అవుతుంది మంత్రివర్య? నిన్ను కారాగారంలో బంధించాను, బాధ పెట్టాను, అది ఎట్లా మంచి అయింది అంటే, మంచిగాకేముంది మహారాజా, నువ్వు వేటకు పోయేటప్పుడు ఎట్టి పరిస్థితులు నన్ను వెంట తీసుకెళ్తావు, నీతో పాటు వాళ్ళకి నేను చిక్కేవాడిని, తీసుకెళ్ళి నిన్ను నన్ను ఇద్దరిని బలికి సిద్ధం చేసేవాళ్ళు, నిన్ను పరిశీలించినట్టే నన్ను చూసేవాళ్ళు, నీకేం వేలు లేదు కనుక నిన్ను వదిలేవాళ్ళు, నాకు అన్నీ బాగున్నాయి కనుక నన్ను గాజేసేవాళ్ళు, కాబట్టి నేను ఇందులో ఉండటం నిజంగా నా మేలు కదా అన్నాడట. ఇంకేం మాట్లాడలా మహారాజు, నిజమే అని సంతోషించి నవ్వుకొని అక్కడి నుంచి ఇద్దరు కలిసి వెళ్ళారట. ఇప్పుడు ఈ మొక్క నేను ఎందుకు చెప్పానంటే, ఆ మంత్రి కథ ఏదో ఒక పిచ్చి కథ అని కొట్టేయకండి. అతని యొక్క మెంటాలిటీ ఏంటంటే, అతని ఆలోచన విధానం ఏంటంటే, దేవుణ్ణి ప్రేమించే వానికి దేవుడు తెలిసి తెలిసి ఏ కీడు కూడా చెయ్యడు. కీడులా కనపడే వాటిని కొన్నిటిని అనుమతించినా వాటిల్లో కూడా తనను ప్రేమించే బిడ్డలకు ఖచ్చితంగా 100% మేలే ఉంటది అని నమ్మినటువంటి మనస్తత్వానికి సంబంధించిన వ్యక్తి. అసలు అది మనం సాధన చేయాల్సినటువంటిది. ఏదన్నా రానే దానిలో నెగిటివ్ వెతకటం కాదు, ఇందులో పాజిటివ్ ఏంటి, ఇందులో నా మేలు ఏది దాచిపెట్టాడు దేవుడు.
ఓకే, ఖచ్చితంగా దేవుడు ఏది అనుమతించినా దాని వెనక ఏదో ఒక మేలు మనకి దాచిపెట్టే ఉంచుతాడు. దీన్ని కరెక్ట్గా 100కు 100% గుర్తుపట్టేది కంప్లీట్గా మనోనేత్రాలు వెలిగింపబడిన వాళ్ళు. ఈ సగం సగం వెలిగింపబడిన వాళ్ళు ఉన్నారు చూశారు. బాధ వచ్చినప్పుడేమో సణుగుడు, ఆనందం వచ్చినప్పుడేమో ఎగురుడు. అర్థమైందా? అందుకే మనం దేవుని ముందు మోకాళ్ళుని, నా కళ్ళు బాగుగా వెలిగించు, నేను నీ వైపు దృష్టించి నీ కార్యాలను గుర్తించి నీతో అంటు కట్టబడి ఏదో ఉన్నానంటే ఉన్నానన్న పేరుకే కానీ కంప్లీట్గా నీ వశమయ్యేటట్టు నన్ను ఆకర్షించు తండ్రి అని అడగాలి. రెండవది, దేవుడు బాగుగా మనోనేత్రాలు వెలిగించినట్లు ప్రార్థన చేసి వెలిగింపబడిన వారమై ప్రతి పరిస్థితిలోనూ దేవుడు మనకు దాచిపెట్టిన మేలును వెతకటం మర్చిపోకూడదు. ఏదన్నా రాని దానిలో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నెగిటివ్ చూపిస్తారు నీకు, నువ్వు అది చూడటానికి వీల్లేదు, నువ్వు పాజిటివ్ చూడాలి. అంటే కరోనా పాజిటివ్ అని చెప్పట్లే నేను మళ్ళీ, దేవునికి స్తోత్రం. కరోనా వచ్చిన వాళ్ళు నెగిటివ్ చూడాలి, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జీవితానికి సంబంధించి చెబుతున్నాను నేను. అప్పులైనాయా? ఓకే, అందులో ఏదో పాజిటివ్ కోణం తీసుకోవాలి. ఆర్థిక సమస్యలు వచ్చినాయా? పాజిటివ్ కోణం తీసుకోవాలి. శ్రమలు వచ్చినాయా? నలిగిన అనుభవాలు వచ్చినాయా? పాజిటివ్గానే ఆలోచించాలి. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి, ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి అంటే వీటి ద్వారా దేవుడు మన హృదయాన్ని సిద్ధపరిచి వీటన్నిటిని అనుభవాలుగా మనకు నేర్పి రేపు మనల్ని ఆశీర్వదించినాడు. మనం ఇలాగ బాధలు పడే వాళ్ళని ఆదుకోవడానికి దేవుడు మనకు ఈ అనుభవాలు నేర్పుతున్నాడు అని గుర్తుపట్టాలి. నేను గతంలో చెప్పాను, మార్కెట్లోకి పోయి 5-6 వేల సరుకులు కొనుక్కొస్తుంది మా అమ్మ. ఆ సరుకులన్నీ రిక్షా బండికి వేసుకొని వచ్చింది. మార్కెట్లో మరి ఎంత మాత్రం బేరాలు ఆడిద్దో నాకైతే తెలీదు. ఈ రిక్షా వాడి దగ్గర మాత్రం మామూలుగా బేరం ఆడదాం. అతను అంటాడు 20 రూపాయలు అంటాడు. అవన్నీ వేసుకొచ్చేదానికి ఏమంటది? 15 అంటది. అంటే లేదమ్మో ఆ అడ్రోడ్ దగ్గర మెరక నీకే ఈ సరుకులన్నీ వేసి కూర్చుంటావు, నేను లాగద్దు, 20 అంటాడు. ఏంది 20? వల్లే పని 15 పాప అని సరుకు అంతా పెట్టి ఎక్కి కూర్చుంటుంది. అతనేమనుకుంటాడు, ఆడికి పోయినాక ఇస్తుందిలే, ఇంత భరోసాగా ఎక్కింది ఇస్తుందిలే, 20 ఇస్తుందిలే అని పాపం చెమటలు పడిన దాకా లాగి తొక్కి తిప్పలు పడి వస్తాడు. ఇంటికాడికి వచ్చినాక ఒక 10 రూపాయలు ఒక 5 రూపాయలు దేవునికి స్తోత్రం. నా సేవ ఆరంభంలో ఒక 10 రూపాయలు, ఒక 5 రూపాయలు, 15 చేతిలో పెట్టింది. ఏంది ఇది అంటాడు. ఏంది చెప్పాక 15 అని. 15 అంటే నేను రాకపోతున్నా బల్లెదాన్ని ఏమమ్మా నువ్వు 20 అంటాడు. కాదు కాదు 15 చెట్ల కాస్తనే ఏంది అబ్బా అంటది. కాదు 20 ఇస్తేనే. ఒకసారి ఈ సంభాషణ జరుగుతుంది. నేను వచ్చా, మా అమ్మని అడిగా, అతని ముందే అడిగా, ఏమన్నా అనుకుని, అమ్మ ఎప్పుడన్నా రిక్షా దొక్కావే నువ్వు అన్నా. తొక్కకపోతే నీకు తెలియదు నువ్వు అంటుంది. నాకు తెలియదు కాదు మా, నువ్వు తొక్కావు ఎప్పుడన్నా? తొక్కలేదు, నేను తొక్కా. వట్టి రిక్షాను తొక్కటానికే మామూలుగా సట్లు కాదు, దున్నపోతులాగా నువ్వు కూర్చున్నావు, ఆ సరుకులన్నీ వేసుకొని మళ్ళీ ఇవన్నీ ఈ బస్తాలు ఇవన్నీ వేసుకొని కూర్చున్నావు. పాపం అంత బరువులు లాక్కొని వచ్చాడు, ఎంత బాధ ఉంటుందో తెలుసమ్మా నీకు? తెలుసా నీకు? అతని ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది చూసావా? ఫ్యాన్ కింద కూర్చొని వ్యాపారం చేసేవాడికేమో అడిగింది అడిగినట్టు సచ్చినట్టు ఇచ్చి, నువ్వు బేరం చేసావనుకో, కొన్న మొఖం వెళ్ళిపోబా అంటాడు. మనంతే అంతేగా మరి, తీసుకోమ్మా కొనమ్మా అంటాడా? షాపు కాడికి పోయి బేరాలు 2-3 బేరాలు ఆడావనుకో, ఏ ఏమన్నా పంపించాడే బాబు అంటాడు. అందుకని అక్కడ నకరాలు పనికిరావు, సచ్చినట్టు వాడు అడిగినట్టు రేటు కట్టాల. రిక్షా వాడు పాపం అడగడగా చెప్పా, మదరో ఇదే ఫస్ట్ లాస్ట్, నువ్వు అవసరమై నీకు దమ్ముంటే అక్కడ బేరం ఆడు, వాళ్ళ దగ్గర ఆడు, అంతేగాని కష్టపడి కష్టపడి ఒక యంత్రంలాగా తన కాళ్ళని వినియోగించి శ్రమపడిన శ్రమజీవుల దగ్గర బేరం ఆడొద్దు. 15 అడిగితే 20, 20 అడిగితే 30, 30 అడిగితే 40, 50 వందనాలమ్మ అంటాడు. అమ్మ ఎందుకమ్మా నేను అడిగింది 30గా, 50 ఎందుకు ఇచ్చావమ్మా, పర్లేదమ్మా అంటే, ఉంచుకోయ్యా కష్టజీవి, ఏసయ్య నిన్ను దీవించుగాకనమ్మా, ఏసయ్య నిన్ను దీవించుగాకనమ్మా. అమ్మో ఏసయ్య బిడ్డ కాబట్టే ఈ కష్టాన్ని గుర్తించింది, ఇంత ప్రేమ, అమ్మో ఏసయ్య బిడ్డ అని నిన్ను బట్టి నీ దేవుడు, నా దేవుడు, మన దేవుని మయంపరుస్తాడమ్మా. కష్టం తెలిస్తే నువ్వు బేరమాడవు, కష్టం నీకు తెలియదు, ఆ శ్రమ నీకు తెలియదు కాబట్టి నువ్వు బేరం ఆడుతున్నావు అన్న. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ బేరం ఆడదు మా అమ్మ పాపం. దేవునికి స్తోత్రం. ఫుల్ డోసు పడింది కదా, ఇంకా ఆడదు, అవసరమైతే ఎక్కువ ఇచ్చి పంపిస్తుంది.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆల్రెడీ అది తొక్కిన అనుభవం నాకుంది కాబట్టి నేను ఆమెకి చెప్పగలిగాను, అతన్ని కనికరించగలిగాను. ఒకవేళ ఆ శ్రమ అనుభవం నాకు తెలియకపోతే నేను కూడా మా అమ్మకు సపోర్ట్ చేసి అతన్ని బాధ పెట్టి పంపించేవాడిని. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఆ అనుభవం నాకు ఉండటం మంచిదా చెడ్డదా? వస్త్రహీనత అనేది ఎలా ఉంటుందో మనం అనుభవిస్తే వస్త్రహీనత కలిగిన వాళ్ళని కనికరించగలుగుతాం. ఆకలి దప్పులు లేమి పస్తులు ఉండటం అనేది ఎలా ఉంటుందో మనం అనుభవిస్తే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని చూసి దాటిపోలేము, కనికరించి సాయం చేయగలుగుతాం. అవునా? నిందలు మోస్తే ఎంత నొప్పి ఉంటుందో అనుభవిస్తే నిందపాలైన వాళ్ళని ఆదరించగలుగుతాం. ఆత్మీయ జీవితంలో భంగపడిన అనుభవాలు ఉంటే భంగపడిన వాళ్ళని దూషించకుండా, ద్వేషించకుండా కనికరించి అర్థం చేసుకోగలుగుతాం. అట్లా కొన్నిసార్లు దేవుడు అనుభవాలు నేర్పించడానికి కొన్ని కఠినమైన పరిస్థితులు మనకి రానిస్తాడు. అందులో ఆకలి దప్పులు కావచ్చు, నిందా అవమానాలు కావచ్చు, అవసరమైతే మనం ప్రేమించేవారు లోకాన్ని వదిలిపెట్టిపోయిన అనుభవాలు కావచ్చు. అలాంటి అనుభవాలు మనం పొంది ఉంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని అద్భుతంగా ఓదార్చగలుగుతాం, ధైర్యపరచగలుగుతాం, నిరీక్షణ కలిగించగలుగుతాం. కాబట్టి చెప్పండి, మనకి శ్రమలుగా, ఇబ్బందులుగా, కష్టాలుగా, కన్నీళ్లుగా, నష్టాలుగా ఉన్న వాటిని పంపించిన దేవుడు ఏం ఆశించి పంపిస్తున్నాడు? నిజంగా మన కీడు కోరేనా, లేకపోతే మనకు అనుభవాల కోసమా? అనుభవాలు రావటం మేలా కీడా? మీకు దండం పెడతా, పెద్దగా చెప్పండి. మరి ఇంకేంది, కళ్ళు కరెక్ట్గా తెరవబడ్డోడి మైండ్ ఎట్టు ఉంటుంది. సగం సూపు పొందినోడేమో గందరగోళం అయిపోతుంటాడు. మరి ఇప్పుడు మీ సూపు ఎట్టుందో ఆలోచించుకోండి. మోకాళ్ళు ఏంటి, ప్రార్థన చేద్దాం. నువ్వు లోకానికి దేవునికి దాసుడిగా ఉండటానికి ఇష్టపడవు, నువ్వు వెలిగించబడ్డ వ్యక్తివైతే. లోకంలో ఉన్నదాన్ని, జరుగుతున్న వాటిని ఏదన్నా జరగని దానిలో మేలే వెతుకుతావు. ఏదన్నా రాని ఏం భయపడొద్దు, మన మంచికే వస్తుంది ఇది, టెన్షన్ పడొద్దు. నష్టం కలిగినా సరే నష్టమని మీరు టెన్షన్ పడొద్దు, ఇది మనకు లాభంగా దేవుడు మారుస్తాడు, ఇది మనకు మేలుగా దేవుడు మారుస్తాడు. ఇది వచ్చిందంటే ఏదో మేలు ఉంది మనకి, ఈ సమస్య వచ్చిందంటే దీని వెనక ఏదో మేలే ఉంది అని ఎప్పుడూ ఇదే పలకాలి. ఏం పలకాలి దావీదు? ఏం పలకాలి? ఏం పలకాలి విజయ్? నిజమేనా? మరి ఎందుకు ఒక్కోసారి దిగులేసుకుంటావు? దేవునికి స్తోత్రం కలుగునుగా. మనుషులం కదా. మీరు చెప్పండి, జూమ్ యాప్లో ఉన్నవాళ్ళు ఏం పలకాలి? మేలే. ఏది జరిగినా నా మంచికే, నా వారి మంచికే నా యేసయ్య నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయనకి నేనంటే ఎంతో ఇష్టం. అంత ప్రేమించే నా యేసయ్య కావాలని నన్ను బాధల్లో పడేస్తాడా? కాదు కాదు, అనుభవాల కోసం. అవన్నీ నా మేలుకే. కాబట్టి ఏ స్థితిలోనైనా స్తుతి చెల్లిస్తా. చెయ్యి, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. Thank you Lord. అందరూ కళ్ళు మూసి, లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్ యాప్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా మోకాళ్ళు నీ కళ్ళు మూసి దేవుడు నీతో మాట్లాడిన మాటల్ని బట్టి ప్రభువుకి స్తుతి చెల్లించు. నీ కళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించు. నీ దృష్టి ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకో. పూర్తిగా వెలిగింపబడిన అనుభవాల్లో ఉన్నావా, లేకపోతే సగం స్వస్థత పొందిన అంధుడిలాగా ఉన్నావా? సగమే నీ మనోనేత్ర వెలిగింపబడితే సంపూర్ణంగా వెలిగించమని అడుగు. నేను దీపమై, నా దేహము వెలుగుమయమై అనేకులకు నేను వెలుగుగా మారాలి ప్రభువా. అనేకుల్ని వెలిగించే వ్యక్తిగా నేను మారాలి ప్రభువా. నన్ను వెలిగించు. నా కన్ను బాగుగా తెరు నాయన. అన్నిటిని తేటగా గుర్తుపట్టే విధంగా నా కళ్ళు వెలిగించు. లోకానికి దాసుణ్ణి గాక, సిరికి దాసుణ్ణి గాక, దేవా నీకే నేను దాసుడు నగునట్లు, దాసురాలి నగునట్లు నా కన్నులు వెలిగించుమయ్యా అంటూ ప్రార్థన చేయండి. మనస్ఫూర్తిగా ప్రార్థన.
ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. ఈ రాత్రి వేళ అయినా మీ దాసు నిలబెట్టి అనేక సంగతులు మీరు మాతో మాట్లాడినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయా, 75 సంవత్సరాల వయసులో అబ్రహాం యొక్క నేత్రములు వెలిగించబడినప్పుడు ఈ లోకమును నాయనా దాన్ని నిర్లక్ష్యపరిచి నీ వైపే చూసి నిన్నే మహిమపరుస్తూ నీ కొరకే బ్రతుకుతూ, అయా ఇదిగో నాయన నేను అబ్రహాముకు దేవుడనని చెప్పుకునే భక్తిని కొనసాగించి ఉన్నాడు.
Thank you Lord, thank you Lord.
అపోస్తులుడైన పౌలు ప్రభు నేత్రం వెలిగించబడినప్పుడు బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే లాభము అని నా ప్రభు ఇదిగో నీ కొరకే జీవించి సుఖ దుఃఖాలను నా ప్రభు కీర్తి దుష్కీర్తిని లక్ష్య పెట్టక నైనా పరమ వైపే చూస్తూ సాగిపోయినట్లు నిన్ను పోలి నడుచుకున్నట్లు ప్రభువ నేడు కూడా ఇదిగో అనేకుల జీవితాలు వెలిగించావు, బట్టి మీకు స్తోత్రాలు నాయన.
స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా, నువ్వే వారి ప్రపంచం అయిపోతావు. స్తోత్రం.
ఇంకా నా ప్రభు సగమే వెలిగించబడి నా ప్రభు కొట్టుమిట్టాడుతున్న జీవితాల నుంచి విడిపించి సంపూర్ణంగా వెలిగించబడిన వారై దయా దేహమంతా వెలుగుమయమై ప్రభు ఇదిగో నీ యొక్క వెలుగును లోకములో ప్రకాశింపజేయటానికి ప్రతి ఒక్కరిని నాయన మీరు బలపరచండి నా ప్రభు.
ఎస్,
విని మరొక ఇదిగోనైనా నా జీవితంలో, కుటుంబాల్లో నా ప్రభు ఏమి జరిగినా సమస్తము మేలు కొరకే జరిగిస్తున్నాడని, నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన వాడు, ఇంత చేసిన వాడు నన్ను మరవడని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకొని నాయన ముందుకు సాగునట్లు నీ కృపను కనపరచండి ప్రభు.
విని మరొక ఇదిగోనైనా నా జీవితంలో, కుటుంబాల్లో ప్రభు ఏమి జరిగినా సమస్తము మేలు కొరకే జరిగిస్తున్నాడని నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన వాడు, ఇంత చేసిన వాడు నన్ను మరవడని గుర్తెరిగి ధైర్యం తెచ్చుకొని నాయన ముందుకు సాగునట్లు నీ కృపను కనపరచండి ప్రభు.
విని మరొక ప్రభు వాక్యానుసారంగా జీవించడానికి నీ కృపను అనుగ్రహించండి.
విని మరొక ప్రభు వాక్యానుసారంగా జీవించడానికి కృపను అనుగ్రహించండి.
ఇదిగో వాక్యం ఇతని మీద దాసును కూడా ఇంకా బలపరిచి శక్తితో నింపి వాడుకోమని కృతజ్ఞతాస్తుతులు.
ఇదిగో వాక్యం అయితే మీ దాసుని కూడా ఇంకా బలపరిచి శక్తితో నింపి వాడుకోమని కృతజ్ఞతాస్తుతులతో యొక్క వాక్యం విని ఆయన ఎవరైతే ధైర్యం తెచ్చుకుంటున్నారో అనారోగ్యం నుండి స్వస్థత పొందినట్లు అద్భుతం జరిగించండి ప్రభు.
ఇదిగో యొక్క వాక్యమును విని నాయన ఎవరైతే ఇదిగో ధైర్యం తెచ్చుకుంటున్నారో ప్రభు, వారు అనారోగ్యం నుండి స్వస్థత పొందినట్లు అద్భుతం జరిగించండి ప్రభు. ఎట్టి దుఃఖములో ఉన్న దేవుడు నా జీవితంలో అద్భుతము మేలు చేయబోతున్నాడని ఇదిగో నమ్మి విశ్వసించి జయం పొందే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి,
దుఃఖములో ఉన్న దేవుడు నా జీవితంలో అద్భుతం మేలు చేయబోతున్నాడని ఇదిగో నమ్మి విశ్వసించి జయం పొందే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి,
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? చేతులు ఎత్తి ఒకసారి స్తోత్రం చెప్పండి సంతోషంగా ఉన్నోళ్ళు, నిజంగా నిండు మనసుతో. రైట్. మీ ఆసక్తిని బట్టి చాలా సంతోషిస్తున్నాను. లైవ్లో ఉన్న వారి విషయమై, అలాగే జూమ్ యాప్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారి విషయమై అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మనందరం ముఖాముఖి ఇక్కడ కలుసుకోకపోయినా నిజంగా దేవుడు ఈ కృప చూపి ఈ సౌకర్యం ఇచ్చి మనందరం ఇలా ఒకరినొకరు కలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవునికి మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నేను. మరి ఇప్పటి వరకు మీరు ఎలాగైతే అందుబాటులోకి వచ్చారో, ఇంకా ఉంది 3 రోజులే కాబట్టి తప్పకుండా మిస్ అవ్వకుండా కలవండి. ఇంకా ఆసక్తి పరులైన వారికి తెలియజేయండి. వినబడుతున్నటువంటి సందేశాలు జీవసహితమై అనేకులు వినదగ్గ విషయాలు అని నీవు గ్రహించినట్లయితే తప్పనిసరిగా ఒక బాధ్యతగా తీసుకుని ఇతరులకు కూడా పరిచయం చేయి. Okay, right. అందరికీ వందనాలు, దైవాశీస్సులు, శుభాలు.